తిడితే జరిమానా కట్టాల్సిందే. ఎక్కడో తెలుసుకుందామా? ఒక్కో ఊరికి ఒక్కో సాంప్రదాయం, ఆచారాలు ఉంటుంటాయి. అయితే మహారాష్ట్రలోని సౌందాల గ్రామ ప్రజలు మాత్రం ఓ వినూత్న తీర్మానం చేసుకున్నారు. వ్యక్తుల మధ్య విభేదాలు వచ్చినప్పుడు, గొడవలు జరిగేటప్పుడు కొందరు అమ్మ, అక్క అంటూ దుర్భాషలాడడం చాలాసార్లు వినే ఉంటాం కదా. ఈ చెడు సంస్కృతిని చెరిపేయాలనుకున్నారు ఆ గ్రామస్తులు. అందుకే అలాంటి పదాల వినియోగాన్ని నిషేధించారు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి ఈ తీర్మానాన్ని అమలులోకి తెచ్చారు. మహిళలను దుర్భాషలాడే వారికి ఐదు వందల రూపాయల జరిమానా విధిస్తారిక్కడ. ఎవరైనా తిట్టుకున్నట్లు తెలిస్తే ముందుగా పంచాయతీ కార్యాలయంలో పేరు నమోదు చేసి నోటీసులిస్తారు. ఎంతటి వారైనా సరే జరిమానా చెల్లించాల్సిందే. ఈ నిబంధన దుర్భాషలాడే మగవారికే కాదు, ఆడవారికి వర్తిస్తుందట. ఇందుకోసం గ్రామంలో ఎక్కడికక్కడ మైక్రోఫోన్లు, సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారట. పెద్దలు అనుచితమైన భాషను ఉపయోగించడం ఆపేస్తేనే పిల్లలకి అలవాటు కాకుండా ఉంటుందన్నది వారి అభిప్రాయం. అంతేకాదు, పిల్లలు చదువు మీదే దృష్టి కేంద్రీకరించాలన్న ఉద్దేశంతో రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య మొబైల్ ఫోన్లు వాడకుండా ఆంక్షలు విధించింది గ్రామ పంచాయతీ. అమ్మ కడుపులో తొమ్మిది నెలలు ఉన్న ఆమె శరీరం చాలా పవిత్రమైనది, వారిని అవమానించకూడదు. ఒక మహిళను దుర్భాషలాడితే సొంత తల్లిని, సోదరిని అన్నట్లే. గొడవలు జరిగితే కుటుంబంలోని ఆడవాళ్లను వాటిల్లోకి లాగడం సరికాదు అంటారు గ్రామస్తులు. ఏది ఏమైనా మహిళల గౌరవానికి భంగం కలగకుండా వీళ్ళు తీసుకొచ్చిన ఈ వినూత్న తీర్మానం బావుంది కదా, అందరికీ ఆదర్శంగానూ ఉంది.